హాయ్ అండి, బాయ్ అండి.
హాయ్ అండి, బాయ్ అండి. ఒక ఆయన వచ్చి బోని చేశారండి. అబ్బో అబ్బో, మనకి చాలా సంతోషం అండి. ఆయన చెయ్యి కూడా హస్తవాకు కూడా మంచిదండి. ఆయన నేను కూడా డబ్బులు దాచుకుంటే అక్కడి నుంచి తీసుకుంటానండి వెళ్ళి. మంచి ఆయన, సెల్ షాప్ ఆయనండి. ఆయన ఫస్ట్ బోని కొట్టారు.
ఇటు నుంచో అమ్మా, ఇటు నుంచమ్మా, షాప్ ముందు నుంచో.
ఫస్ట్ బోని కొట్టారండి. మా పులివెందుల బాబు కొడుకు దయ వల్ల నేను ఇవన్నీ పెట్టుకున్నాను. ఫస్ట్ ఒకటి వెళ్ళిందండి బోని. మీరు 11 మందికి ఇమ్మన్నారు కదా, 11 మందికి ఇస్తానండి. ఓకే, thank you Pulivendula Babu. Okay. ఈయన కూడా చెప్పాను, ఈ లేడీ ఆయన ఉన్నాడా?
ఇదిగోండి బిర్యానీ, kanakam పెట్టిన బిర్యానీ.
వెళ్ళండి.
ఇది చికెన్ అండి, ఇది షేర్వా, ఇది పెరుగు చట్నీ, ఇవి నిమ్మకాయలు.
రండి, మీరు కూడా భోజనం చేసేయండి. మీ చేత్తో 100 ఇచ్చారంటే లక్షలు సంపాదించారు మీరు. మీరు నాకు ఇచ్చినా సరే.
పిలువమ్మ బిర్యానీ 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 అని పిలువు, వస్తారు జనాలు.
ఏయ్ నాటకం ఇలా నుంచుంటే అందరికీ అర్థమైపోతుందిలే.
నువ్వు పిలిస్తే వస్తారు, పిలవకపోతే అట్లా వస్తారు. ఫస్ట్ రోజు కదా, ఫస్ట్ రోజు ప్రచారం చేసినా అనుకో, రెండో రోజు ఇంకా ఆటోమేటిక్ వచ్చేస్తారు.
చా బాగోదు.
బాగోదంటవా? ఒక్కసారి అరుగు కనుకో, మైక్ తీసుకొస్తా, మైక్లో చూస్తావా బిర్యానీ బిర్యానీ బిర్యానీ.
ఇది చూస్తే తీసుకుంటారు కదమ్మా.
అలవాటు అవ్వాలి.
ఇది మేము రోడ్రే కాబట్టి చూస్తే తీసుకుంటారు,
ఫస్ట్ రోజు కదా కొంచెం అటు ఇటుగా ఉంటుంది.
ఇబ్బందిగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ బోర్డు పెట్టేసా ఉంటే మనం
ఒక బ్యానర్ ఒకటి వేపిస్తే ఇక రోజు అలవాటు అయిపోద్ది.
చాలు.
ఇక్కడ కట్టేస్తా బ్యానర్ ఒకటి.
ఆయన పాపం బాగానే వచ్చాడు. ఏదో
నించో, దీని ముందు నించో. నువ్వు వ్యాపారం అవ్వాలంటే దీని ముందు నించోవాలి, దీని ముందు నించో.
నువ్వు నాటకం ఆడకు సాయితు.